అంటే ఇంత కానిస్టేబుల్లతో సోమోటో మీరు ఎఫ్ఐఆర్లు చేయగలిగినప్పుడు మరి వీళ్ళ మీద కూడా Telangana Congress social media handles మీద కూడా చేయాలి కదా. ఆ గౌతమ్ పోతగోని అంటే ఆయన ఏం పాపం చేసిండు? డైరెక్ట్గా ఆయన మీద ఒక అమ్మాయి అత్యాచారం అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆయన పోయి కంప్లైంట్ ఇస్తే నా మీద ఇంత ఘోరంగా అపవాదులు వేస్తున్నారు, కంప్లైంట్ ఇస్తే మరి తీసుకుంటలేదు. Where is the fairness? ఎక్కడుంది right to equality? Article section one seventy three B N S S ఏం చెప్తున్నది? Any every citizen has a right to have F I R registered. Lalitha Kumari versus state of U P రెండు వేల పద్నాలుగులో గొప్ప జడ్జిమెంట్ వచ్చింది. ఏ సిటిజన్కైనా పోలీస్ స్టేషన్ పోతే ముందు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయండి, దాని తర్వాత ఇన్వెస్టిగేట్ చేయండి, తప్పని తప్పని రాయండి, రైట్ అయితే మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్పిండ్రు. మరి ఎందుకు మీరు చేయడం లేదు? అంటే ఇవన్నీ కూడా ఇందులో తెలంగాణలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డే బాధితుడు, రేవంత్ రెడ్డే ఫిర్యాదుదారు, రేవంత్ రెడ్డే పోలీస్ ఆఫీసరు, రేవంత్ రెడ్డే ఇన్వెస్టిగేటరు, రేవంత్ రెడ్డే క్లూస్ టీమ్, రేవంత్ రెడ్డే మెజిస్ట్రేట్ అయిపోయిండు, రేవంత్ రెడ్డే జైలు వార్డెన్ అయిపోయిండు, జైలు సూపరింటెండెంట్ అయిపోయిండు, రేవంత్ రెడ్డే తలారు అయిపోయిండు. అన్నీ ఆయనే చేస్తున్నాడు. తెలంగాణలో మూడున్నర కోట్ల మంది ప్రజలకు ఏమీ అందరూ సంతోషంగా ఉన్నారంట. ఒక రేవంత్ రెడ్డి మాత్రమే బాధితుడుగా, నేను బాధితుడుగా ఉన్నా, నేను ముఖ్యమంత్రిని, నేను హోంమంత్రిని, నన్ను అనవసరంగా జైల్లో పెట్టిండ్రు, నన్ను అనవసరంగా పదహారు రోజులు చీకటి నరక కూపంలో పెట్టిండ్రు అని అబద్ధాలు. మళ్ళీ అదే A B N Andhra Jyothi open heart with ఆర్కేలోనేమో నన్ను అందరు మంచిగా చూసుకున్నారు. నాకెవరో ఎవరో ఆయన పేరేం పేరు ఉండే మళ్ళీ ఆయన నాగయ్య, నాగయ్య అనే ఒక దళితుడని ఆయన నాగయ్య ఒక మాదిగ సమాజానికి చెందిన వ్యక్తి అంటూనే ఉన్నాడు, మళ్ళీ వాడు అంటున్నాడు. ఇదేనా భూస్వామ్య విధానం అంటే? ఇది కాకపోతే ఏంది రేవంత్ రెడ్డి? ఒకవైపు ఏమో నాగయ్య నాకు మంచిగా వంట వండిండు అంటావు, ఇంకో వాడు అంటావు, రెండోదేమో నేను పైన కూర్చున్నా వాడు కింద కూర్చున్నాడు అంటావు, వాడు వాడు వాడు. మరి ఇక్కడనే మళ్ళీ అసెంబ్లీ సాక్షినేమో నేను మాదిగోళ్ళు మేమందరం కూడా కలిసే ఉంటాం అంటారు. ఏంది అసలు ఏం జరుగుతున్నది ఇక్కడ?